ఫ్రెండ్స్, ఈ గోడ చూడండి ఎలా అయిపోయిందో. ఎందుకు ఇలా అయిపోయిందంటే రీజన్ వచ్చేసి పంది కుక్క అంటారు కదా, ఆ పంది కుక్కలు ఏం చేశాయంటే బ్యాక్ సైడ్ నుంచి బాగా లోడేసాయి అనమాట. కింద మట్టి ఈ సమ్మర్లో ఎండల కాలంలో ఫుల్గా ఆ పక్క చేరుకొని దాని మట్టి కింద పడుకొని కాంపౌండ్ వాళ్ళ కింద పడుకొని బాగా లాగి లాగి బయట మట్టి తోసేసాయి అనమాట. కాబట్టి ఈ కాంపౌండ్ వాల్ అనేది ఈ గేటు వేస్తాం కదా, ఇది సపరేట్ వచ్చేసింది. ఈ గోడ అనేది వాలిపోయింది చూడండి ఎట్లా లోడేసినాయి అనమాట. ఇవంతా కింద చూపిస్తాను చూడండి. ఈ లోపల పైపులతో సహా బయటపడిపోయాయి కదా, ఇదంతా కింద నుంచి మట్టి అటు సైడ్ నుంచి లోడేసాయి అనమాట. ఓకేనా, బ్యాక్ సైడ్ నుంచి కిందనే లోడి లోడి తీసేసినాయి అనమాట. అందువల్ల మట్టి అంతా కిందకి వెళ్ళిపోవడం వల్ల ఇది అనేది ఇట్లా వాలిపోయింది. చూడండి ఎలా వచ్చేసిందో పగుళ్ళు. ఇవంతా ఇంకా వాళ్ళు ఈ ఇంటి మీద వెళ్ళి పక్కింటి వాళ్ళ ఇంటి మీద పడిపోతుందని ఈ గోడ అనేది మేమే ఈ కొళాయిలు ఉన్నాయి కదా, ఈ ట్యాప్ లెవెల్కి తీసేసినాము గోడ. ఇంక వాళ్ళ గోడ మీద పడిపోతే మళ్ళా ఇబ్బంది వస్తుందనేసి తీసేసి చూడండి రాళ్ళు కూడా పక్కన తీసి పెట్టేసినాము. ఈ పందికుక్క చేసినందువల్ల మాకు ఎంత నష్టమో చూడండి. మళ్ళీ ఇప్పుడు ఇదంతా మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇదంతా తవ్వి పడేసి పని చేసుకోవాల్సి వస్తుంది అనమాట.